ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
Janagama జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జనగామ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యలు హాజరై పార్టీ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ జమున, కౌన్సిలర్లు ముస్యాల దయాకర్, గుర్రం భూలక్ష్మి, పేర్ని స్వరూప, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బాల్దె సిద్దిలింగం, నాయకులు పసుల ఏబేలు, బక్క నాగరాజు, ఉల్లెంగుల సందీప్, తిప్పరపు విజయ్, మామిడాల రాజు, ఉడుగుల నరసింహులు, గుర్రం నాగరాజు, పలువురు ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై కేసీఆర్, జై కేసీఆర్. 2001లో ఏప్రిల్ 27వ తారీఖున ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరిగిన రోజున మన లక్ష్యం తెలంగాణ సాధించడం. 14 సంవత్సరాల సుదీర్ఘ శాంతియుత పోరాటంలో ఈ రాష్ట్రంలో ఉండే అందరు ప్రజలను ఏకం చేసి, కొంతమంది తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులుగా ఉన్నారు, పార్టీలుగా, నాయకులుగా ఉన్నారు, అనేక మంది జేఏసీలుగా ఏర్పడ్డారు. జేఏసీలు కూడా ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చరే కాకుండా అనార్గనైజ్డ్ గా ఉన్న అనేక మంది, చివరికి ఆనాడు కలెక్టర్లు, ఐఏఎస్లు కూడా ఇండైరెక్ట్ గా వాళ్ళు మొత్తం కూడా సంఘాలుగా మనోళ్ళు ఉన్నప్పుడు ఉంటే, కింది స్థాయిలో ఆనాడు పేపర్లు ఎన్నుకునే వాళ్ళు కూడా జేఏసీలుగా ఏర్పడి తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా అనేక దీక్షా శిబిరాలు పెట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తెలంగాణ సాధించడం అంటే అదేదో అలవోకగా వచ్చింది కాదు. అనేక మంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్ల పాలైనరు, ప్రాణాలు కూడా అర్పించారు. ఏదైనా ఈ ఉద్యమానికి మొత్తం కూడా నాయకత్వం వహించింది కేసీఆర్ అనేది మనం మనవరాదు. ఏ ఎత్తుగడ చేసినా ఒకవైపున ఉద్యమం చల్లారిపోకూడదని అనేక మంది దుందుడుకు వాదులు, ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఈ బస్సు తగలబెట్టాలి, ఈ వివిధ తగలబెట్టాలి, ఆఫీసులు తగలబెట్టాలి, లేకపోతే అని చెప్పేసి అంటే ఆఫీసులు తగలబెడితే, బస్సులు తగలబెడితే, ఇతరులను కొడితే మనం జైలు పాలవుతాం కానీ అది సాధించలేము, మనం అనుకున్న తీరాలను సాధించలేమని చెప్పి చాలా శాంతియుత పద్ధతిలో 14 సంవత్సరాలు దాన్ని సస్టైన్ చేయడం అంటే కొనసాగించడం అనేది మామూలు విషయం కాదు. ఆ విజయ తీరాలు మాత్రం ముద్దాడినాం. అందులో భాగంగానే వారి దీక్ష, వారి దీక్షనే కాదు, ఆ దీక్షలో కూడా చివరికి ఇక చనిపోతాడా అని చెప్పేసి అనుకున్నప్పుడు కూడా ఆనాడు పార్లమెంట్ లో కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ, ఇతర బీజేపీ పార్టీ, మిగతా వాళ్ళందరూ కూడా లిప్ సింపతి చూపించింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉద్యమానికి, ఈ ఉద్యమం అనేది ఇట్నే కొనసాగుతుంది, మనం మన యొక్క రాజకీయం కూడా నష్టపోతాం అని చెప్పేసి ఆనాడు వారి ఎత్తుగడలో భాగంగా ఇచ్చిండ్రు. మన ఎత్తుగడలో భాగంగా మనం పోరాటం ప్లస్ దీక్ష అనేకం సాధించినాం. ఇదే దీక్ష కార్యక్రమమే కాకుండా ఈ రాష్ట్రంలో 2001 నుండి 2014 దాకా అనేక ఎన్నికలు వచ్చినాయి. ఏ ఎన్నికను కూడా ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీనో, ఎంపీనో, లేదా సర్పంచో, ఎంపీటీసో, ఎంపీపో, జెడ్పీటీసీ అయ్యి ఏదో సాధించాలని కాకుండా వాటిని కూడా ఎన్నికల ఎత్తుగడలు కూడా ఈ ఉద్యమ లక్ష్యంగానే పెట్టుకున్నాం. రాజీనామా చేయమనగానే అనేక మంది మంత్రులుగా ఉన్న దగ్గర నుంచి సర్పంచ్ వాళ్ళు కూడా మొత్తం ఇట్లా గిరాటేసింది.
తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, జలవిహార్లో పిడికెడు మందితో ఒక్కడిగా ప్రారంభించిన టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యంగా మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం, మన సంస్కృతిని కాపాడాలనే ట్యాగ్ లైన్తో కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర సాధన ప్రజాస్వామ్యబద్ధంగా, అహింస మార్గంలో, శాంతియుతంగా, బసద్దం పలగొద్దు, రక్తం చుక్క కారొద్దు, ఆర్టికల్ 3 ప్రకారమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి రాజ్యాంగబద్ధంగానే కావాలని కేసీఆర్ గారు మరి 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి జాతీయ స్థాయిలో ఉన్న 38 పార్టీలను ఒక్కటి చేసి అందరి చేత జై తెలంగాణ అనిపించి తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల చేత, అన్ని కుల సంఘాల చేత, అన్ని కార్మిక సంఘాల చేత, ప్రత్యేకంగా సమాజంలో సగభాగమైన మహిళల చేత వంట వార్పు లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మహిళా సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి, మత సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి అందరినీ ఒకటి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కేసీఆర్ గారి కార్యాచరణ మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కారణం. మనం వెయ్యి నోళ్ళ పొగిడినా కూడా కేసీఆర్ గొప్పతనం మరి మనం గొప్పగా చెప్పడానికి మనం సరిపోము. ఆ రకంగా సాధించిన తెలంగాణ ఈరోజు భారతదేశంలోనే సంక్షేమ రంగంలో నెంబర్ 1, అభివృద్ధి విషయంలో, సాగునీటి విషయంలో కానీ, సాగునీటి వరంలో కానీ నెంబర్ 1, మహిళా సంక్షేమ కార్యక్రమంలో నెంబర్ 1, ఇట్లా చెప్పు రైతు సంక్షేమ రంగంలో నెంబర్ 1, ఇట్లా అనేక రకాలుగా దేశంలో ఉన్న 28 రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా మిగిలిందంటే కారణం కేసీఆర్ గారి కార్యాచరణ, దాంట్లో భాగంగానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు.